మరొకటి, భగవంతుడు మహాసులభుడైనటువంటి వాడు, మనలాంటి వాడే అనేటువంటి ఒక అభిప్రాయానికి తీసుకొని వచ్చి ఆయనలో ఏ గొప్పదనము లేదు, ఆయన మనలాంటి వాడే అనుకొని మనలో నిర్లక్ష్యాన్ని పెంచేటువంటి మార్గం మరొకటి. కాబట్టి ఏ మార్గానికి మనం వెళ్ళినా కూడా ఆ మార్గంలో ఉండేటువంటి లోతుపాతులన్నిటినీ కూడాను మనం తెలుసుకొని వెళుతూ ఉండాలి. కాబట్టి అలాంటి లోతుపాతుల్ని మనకు చూపించేటువంటిది ఎవరయ్యా అంటే మళ్ళీ ఎవడూ లేడు మనకు అక్కడ. కాబట్టి ఈ దోవలో నువ్వు వెళ్తున్నప్పుడు ఒక సరైనటువంటి మార్గ నిర్దేశం కలిగినటువంటి వాడివై అదిగో ఆ సరోవరాన్ని నువ్వు చేరుకోవాలి. హరి సరసి, ఆ హరి అనేటువంటి ఒక సరస్సు దగ్గరికి విగాహ్య వెళ్ళి ఎలాగపోతావు నువ్వు అక్కడికి అంటే వెళ్ళి ఒక్కసారి దూకుతట్ట. దూకటం కూడా ఎలాగా, కేవలం ఇట్లా మునిగి పైకి లేవటం కాదు, పూర్తిగా గాఢంగా మనల్ని మనం దానిలో లీనం చేసుకోటి విగాహ్యత్యజామి అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి దానిలో బాగా మునిగిపోయి ఈ ప్రాపంచికమైనటువంటి దుఃఖాలన్నింటినీ కూడా నేను దూరం చేసుకుంటాను అని కదా మనకి చెప్తూ ఉన్నాడు ఇక్కడ. కనుక ఈ దుఃఖాన్ని దూరం చేసేటువంటి వాడుగా ఉండాలి. సాధారణమైనటువంటి సరస్సులో అయితే ఏం చేస్తాం మనం, ఒకసారి దూకుతాము, దూకిన తర్వాత కాసేపు ఏదో ఈత కొడతాం, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పదిసార్లు మునకలేస్తాం. నదిలో ఇదేంటి ఆ సరోవరం లోపలికి వెళ్ళేసి ఆ అడుగు దాకా వెళ్ళి ఆ అడుగుని ఏమన్నా గవ్వలు గివ్వలు ఇంకేమన్నా చెట్టు చామ ఏదన్నా దొరికితే అలాంటివన్నీ పీక్కుంటాం, మళ్ళీ పైకి వస్తాం. అబ్బా నేను కింద దాకా పోయామంటాం, కాసేపు గొప్పలు చెప్పుకుంటాం. ఇలా ఎంతసేపు ఆడుకుంటావు కనుక నువ్వు ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, తర్వాత ఏమైపోతుంది, ఆ చాలే ఇంకా ఇప్పుడు దాకా ఈత కొట్టేశాను కదా ఇంక చాలే పైకి వెళ్ళిపోదా ఉంటుంది. కాదు నువ్వు బలవంతం చేసి ఇంకో గంట లోపల ఉంచావు అనుకో, లోపలుండేవాడు ఇంకా ఏడవటం మొదలు పెడతాడు, అబ్బా ఇంక నాకు చాలు నేను పైకి వచ్చేస్తా పైకి వచ్చేస్తానంటే. ఎందుకని ఇది బాగా నీకు బోరు కొట్టేస్తుంది కాసేపు అయితే. కానీ ఈ హరి అనేటువంటి సరస్సు ఏదైతే ఉందో ఆ లోపలికి నువ్వు గనక వెళ్ళావు అని అంటే ఇక మళ్ళీ బయటికి రావటం. బహుమరి భవమరు పరిఖిన్ భవమరుపరి నఖేదం అద్యత్యజామి. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, భవమరు పరిహి అని అన్నాడు, భవమరు పరిఖిన్న అంటున్నాడు. ఇక్కడ ఈ ఎడారి అనేటువంటి ఈ దారి తెన్ను లేనటువంటి ఈ మార్గాన్ని నేను సంపూర్ణంగా మర్చిపోయి హాయిగా ఆనందంగా ఇదిగో ఈ నీళ్ల లోపల విహరించటానికి వీలుగా నేను ఇక్కడ ఇప్పుడే దూకేస్తాను. అద్య అంటున్నాడు, అంటే ఇప్పుడే. ఇలా దూకటం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే బాహ్యమైనటువంటిది ఆంతరమైనటువంటి ఈ తాపోపశమనం మనకి జరుగుతుంది. అంటే మనలో ఉండేటువంటి శ్రమ దూరం అవుతుంది. సరే, ఈ లోపల ఉండేటువంటి నీరు ఎలాంటిది అని అంటే తేజజలౌఘం అని అన్నాడు. అంటే ఇది మామూలు నీళ్లు కాదుట, గొప్ప ప్రకాశము అనేటువంటి ఒక నీరు అంటున్నాడు. ఈ ప్రకాశం అనేటువంటి నీరు ఏం చేస్తుంది అని అంటే నీ లోపలుండేటువంటి అంధకారాన్ని ఇది దూరం చేసేస్తోంది. కాబట్టి నువ్వు ఎంత చీకటి మార్గం ద్వారా కూడా లోపలికి వచ్చినప్పటికీ లోపలుండేటువంటి నీరు, అక్కడ ఉండేటువంటి ప్రకాశం నీ మనస్సులో ఎప్పటెప్పటి నుంచో గాఢంగా ఉండిపోయినటువంటి అంధకారాన్ని దూరం చేసేసి నిన్ను సరైనటువంటి దోవలో ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇక ఆ తర్వాత ఎప్పుడూ ప్రకాశమే ఉంటుంది, చల్లదనమే ఉంటుంది, అందమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది. ఇది నీకు ఒక అద్భుతమైనటువంటి రసానుభూతిని కలగచేసేటువంటిదే కృష్ణతత్వం అంటే. కాబట్టి అలాంటి కృష్ణతత్వాన్ని మనకి ఇక్కడ పరిచయం చేస్తున్నాడు. ఎంతో రహస్యమైనటువంటిది కృష్ణతత్వం, ఎంతో అగాధమైనటువంటిది కృష్ణతత్వం, అందరికీ సులభంగా అర్థం కానటువంటిది కృష్ణతత్వం. అలాంటి కృష్ణతత్వాన్ని ఆ భగవానుడు ఎప్పుడు ఏ రీతిగా సంచరించాడో, ఈ ప్రపంచంలో ఎన్ని ఎన్ని రకాలైనటువంటి లీలల్ని తాను చేసి చూపించాడో మనకి అటు భాగవతం ద్వారా ఇటు భారతం ద్వారా తెలుస్తూనే ఉంటుంది. చిన్నప్పుడు ఎందుకు ఇన్ని రకాలుగా మన గొల్ల పిల్లలందరినీ ఏడిపించాడండి, ఆ పిల్లలందరితో ఎందుకు అలా తిరిగాడండి, ఎందుకు ఇన్ని రకాలైనటువంటి ధర్మ విరుద్ధమైనటువంటి పనులు తాను చేసి చూపించాడండి? ఆలోచన చేస్తే అసలు శ్రీకృష్ణుడు చేసినటువంటిది నిజమా, నిజమైనటువంటి ధర్మ సంస్థాపన లేక ధర్మ విరుద్ధమైనటువంటి పనులు ఆయన చేశాడా అనేటువంటి ఒక సందేహం మన మనసులో కలగజేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ అమ్మాయిలతో తిరగటం ఏమిటి, వాళ్ళు నదిలో స్నానం చేస్తూ ఉంటే వాళ్ళ బట్టలు ఎత్తుకొని పోవటం ఏమిటి, తర్వాత ఈ ఇళ్లల్లో తిరిగి దొంగతనాలు చేయటం ఏమిటి, ఇవన్నీ కూడాను నిజంగా ఒక పరమాత్మకి చేయదగినటువంటి పనులా అని ఒక సందేహం సాధారణమైనటువంటి వాళ్ళకి. తర్వాత భగవంతుని మీద ఏ విధమైనటువంటి సరైనటువంటి అభిప్రాయం లేనటువంటి వాళ్ళకి, భగవోన్ముఖులు కానటువంటి వాళ్ళందరికీ కూడాను కలిగేటువంటి సందేహమే.